అందరికీ నమస్కారం. ఈరోజు Mahanandi TV వార్తలకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ముఖ్యంగా హైదరాబాద్ మణికొండ ప్రాంతంలో ఉన్నటువంటి భాగ్యలక్ష్మి కాలనీలో వేచేసినటువంటి శ్రీ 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 ఉమా కాశీ విశ్వనాథుని ఆలయంలో గురు పౌర్ణిమ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. గురు పౌర్ణమిని పురస్కరించుకుని ఆలయంలో అభిషేకాలతో పాటు గణపతి హోమం, లలిత హోమం మొదలగు కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఉదయం 9:30 అభిషేకం, 10:30 లలితా పారాయణం కార్యక్రమం జరిగింది. అంతేకాకుండా సాయంత్రం కూడా 6:30 లలితా పారాయణ కార్యక్రమం నిర్వహించారు. గురువారం గురు పౌర్ణమిని పురస్కరించుకొని ఉదయం 9:30 గణపతి పూజ, కుంకుమార్చన మరియు లలిత హోమం, మహాపూర్ణావతి హోమం మొదలగు కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. మధ్యాహ్నం 12:30 అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భాగ్యలక్ష్మి కాలనీలో ఉన్నటువంటి వాస్తవ్యులు మరియు చుట్టుప్రక్కల నివసిస్తున్నటువంటి భక్తులు విచ్చేసి స్వామివారి యొక్క గురు పౌర్ణమి కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమం గురించి ఆలయ అర్చకులు శర్మ గారు మాట్లాడుతూ గురు పౌర్ణమి యొక్క ప్రత్యేకత గురించి, గురు పౌర్ణమి రోజున ఏ కార్యక్రమాలు నిర్వహిస్తారు అన్న విషయాలని వివరంగా వివరించడం జరిగింది. ఇప్పుడు స్వయంగా అర్చకులు శర్మ గారు ఏం చెప్పారో వారి మాటల్లోనే విందాం.
మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ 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 ఉమాకాశి విశ్వనాథ స్వామి వారి యొక్క దేవాలయము భాగ్యలక్ష్మి కాలనీ మణికొండానందు ప్రతి ఆషాఢ మాసము పౌర్ణమి నాడు శ్రీ లలితాదేవి హోమం నిర్వహించడం జరుగుతుంది. 5 రోజుల నుండి ప్రతి నిత్యము కూడా మొదటి రోజు కలశ స్థాపన చేసి ప్రతి నిత్యము కుంకుమార్చన ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా చేసి చివరి రోజు అంటే గురు పౌర్ణమి రోజు అమ్మవారికి లలితా హోమము చేసి అమ్మవారిని సేవించడం జరుగుతుంది. లోక కళ్యాణార్థం కోసం, ముఖ్యంగా లోక కళ్యాణార్థం కోసం లోకమంతా కూడా సస్యశ్యామలంగా రక్షితంగా ఉండాలని, ఇప్పుడు జరుగుతున్నటువంటి యొక్క సంఘటనలన్నీ కూడా జరగకుండా ఉండడానికి, అదేవిధముగా అందరూ కూడా ప్రాణజీవులు, అదేవిధముగా మానవులందరూ కూడా ఆరోగ్యకరంగా ఉండాలని ఈ యొక్క లోక కళ్యాణార్థం కోసం ఈ యొక్క సంకల్పించడం జరిగింది. ఇది 3వ సంవత్సరము. ఈ సంవత్సరము అందరూ కూడా మహిళా భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఉదయము సాయంకాలము విచ్చేసి 1,00,000 సార్లు లలితా సహస్రనామ పారాయణాన్ని పఠించి చివరి రోజున అమ్మవారికి కుంకుమార్చన, అదేవిధముగా లలితా హోమం చేసి అమ్మవారి యొక్క కృపకు పాత్రులవుతారు. కావున యావత్ భక్తజనమంతా కూడా మహానంది న్యూస్ టీవీ ఛానల్ ద్వారా ఈ యొక్క లలితా హోమాన్ని వీక్షించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనవి. శుభం.